అందరికీ నమస్కారం. deepavali రోజున పాత ప్రమిదల్లో దీపాలు వెలిగించవచ్చా? నియమం ఏంటో తెలుసుకుందాం. deepavali పండుగ దీపావళిని చీకటిపై కాంతి విజయాన్ని, ఇంటిలో ఆనందం, శ్రేయస్సును తీసుకురావడానికై జరుపుకుంటాం. ఈ రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని పూజిస్తాం, దీపాలను వెలిగిస్తాం. అయితే గతంలో వెలిగించిన పాత మట్టి ప్రమిదలనే మళ్ళీ ఉపయోగించడం శుభప్రదమా, లేదా deepavali రోజున పూజలో ఉపయోగించిన వాటిలో తిరిగి వెలిగించడం శుభప్రదమా అని చాలామంది ఆలోచిస్తాం. ఈరోజు పాత ప్రమిదను ఉపయోగించవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. మట్టి ప్రమిదలు సాధారణ మట్టి ప్రమిదలను సాధారణంగా ఒకసారి మాత్రమే ఉపయోగించడం శుభప్రదంగా భావిస్తారు. పూజల్లో ఉపయోగించిన తర్వాత మట్టి ప్రమిదలను తిరిగి ఉపయోగించరాదు. deepavali నాడు ప్రధాన పూజలో ఉపయోగించే పాత మట్టి ప్రమిదలను దీపాలను ఉపయోగించడం అశుభమని భావిస్తారు కొందరు. పూజలో ఉపయోగించడం వలన ఇవి ప్రతికూల శక్తిని గ్రహిస్తాయని నమ్ముతారు. కనుక వాటిని తిరిగి ఉపయోగించకూడదని అంటారు. యమదీపం ధనత్రయోదశి లేదా నరక చతుర్దశి రాత్రి యముని కోసం వెలిగించే దీపాన్ని పాత ప్రమిదను ఉపయోగించవచ్చు. యమదీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ దీపం యముడికి అంకితం చేయబడింది. కుటుంబాన్ని అకాల మరణం నుంచి రక్షించమని కోరుతూ ఈ దీపాన్ని వెలిగిస్తాం. అలాగే ఇతర లోహాలతో తయారు చేసిన దీపాలకు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. పూజ గదిలో ఉండే ఎత్తడి, వెండి లేదా ఇతర లోహపు దీపాలను ఉపయోగిస్తారు. వాటిని deepavali రోజున ఉపయోగించాలనుకుంటే పూర్తిగా శుభ్రం చేసి అగ్నితో తిరిగి శుద్ధి చేసిన తర్వాత ఉపయోగించవచ్చు. ఈ పరిహారం తర్వాత వాటిల్లో తిరిగి దీపాలు వెలిగించడం శుభప్రదం అంటారు. పగిలిన ప్రమిదిలో వెలిగించకూడదు. deepavali అయినా లేదా మరి ఇతర పూజ శుభకార్యం వంటి సందర్భమైన ప్రమిదిలో దీపం వెలిగించడం అశుభంగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల ఆర్థిక నష్టం, ప్రతికూలత ఏర్పడుతుందని నమ్ముతారు. అసలు పాత ప్రమిదలను ఏమి చెయ్యాలి? deepavali పూజ తర్వాత మట్టి ప్రమిదలను నదిలో నిమజ్జనం చేయాలి, లేదా వాటిని రావి చెట్టు కింద ఉంచాలి. మీరు వాటిని పారవేయడానికి ఇష్టపడకపోతే వాటిని ఇంటి అలంకరణలో ఉపయోగించవచ్చు. deepavali రోజున దీపాలు వెలిగించడానికి ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఒకటి, దిశానిర్దేశం. ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించేటప్పుడు దాని జ్వాలను లోపలికి రాకుండా ఉండేలా చూడండి. యమదీపం ఎప్పుడూ దక్షిణం వైపే వెలిగించాలి. మరి deepavali రోజున సంఖ్య గురించి కూడా అడుగుతారు. దీపాల సంఖ్య deepavali నాడు 5, 7, 9, 11, 21, 51 లేదా 108 లాగా ఉండాలి. మీరు ఇష్టానుసారం ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు. అయితే బేసి సంఖ్య అనేది శుభప్రదంగా పరిగణిస్తారు. మరి మొదటి దీపం ఎక్కడ వెలిగించాలి? పూజ ప్రారంభించేటప్పుడు పూజ గదిలో మొదటి దీపం వెలిగించాలి. deepavali నుంచి కార్తీక మాసం నెల రోజులు వెలిగించే దీపం నెయ్యి దీపం కంటే కూడా నువ్వుల నూనె చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. స్థానం: ఇంటి ప్రధాన ద్వారం వద్ద, లివింగ్ రూమ్ వద్ద, వంటగదికి ఆగ్నేయ మూలలో, తులసి మొక్క దగ్గర, రావి చెట్టు కింద, బాల్కనీలో కూడా దీపం వెలిగించవచ్చు. ఒక దీపంతో మరొక దీపం వెలిగించవద్దు. మత విశ్వాసాల ప్రకారం ఎప్పుడూ ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు. దీపాలను విడివిడిగానే వెలిగించండి. దీపాలను ఆర్పవద్దు. పూజా సమయంలో దీపం ఎటువంటి పరిస్థితుల్లో ఆరిపోకుండా జాగ్రత్త పడండి. దీపాన్ని చేతితో కానీ లేదా దాన్ని ఊది కానీ ఆర్పవద్దు. ఇది లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లుగా పరిగణించబడుతుంది. ఇందులోని అభిప్రాయాలు పండితుల సూచనలు మాత్రమే. మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకుని ఆచరిస్తే మంచిది. సర్వేజన సుఖినో భవంతు. Please like, share and subscribe this channel.